హాయ్ ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో చాలా మంది డ్రైవర్లు రోజంతా రోడ్ల మీద తిరిగి వర్క్ చేసి టైంకి తినలేక చాలా సార్లు చల్లారిన ఫుడ్తోనే రోజంతా గడిపేస్తూ ఉంటారనమాట. ఈ రోజు మా ఇంట్లో డ్రైవర్ల కోసం హాట్ హాట్గా చికెన్ 65 అయితే చేస్తున్నా. ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే చికెన్ క్లీన్ చేసుకుని 1 కోడిగుడ్డు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మిరియాల పొడి, కారం, గరం మసాలా వేసి అలాగే కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇంక
ఇదేమో ఒక నిమ్మరసం, అలాగే ఫుడ్ కలర్ కొంచెం వేసి కలిపి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ 1 అవర్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి ఆయిల్ అయితే బాగా డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. బాగా క్రిస్పీగా వేపుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని, నేనైతే బటర్ వేసుకున్నా. కొంచెం ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఇదేమో టమాటా కెచప్ కొంచెం వేసుకోవాలి. అలాగే స్వీట్ చిల్లీ, ఇదేమో స్వీట్ సోయా సాస్ వేసుకొని అలాగే గరం మసాలా, మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇంక ఇందులో
1 టేబుల్ స్పూన్ కారం కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని బాగా కలిపి పైన ఒక 4-5 పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి ఇంకా కారం కోసం. అంతే, ఈరోజు మా ఇంట్లో డ్రైవర్ల కోసం వేడి వేడి హాట్ హాట్గా చికెన్ 65. ప్లీజ్ వీడియోకి లైక్.